అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. వాస్తవం చెప్పాలంటే viagra కూడా ఇలానే పుట్టింది. మరో మందు కోసం ప్రయత్నిస్తుంటే ఈ మందు పుట్టింది. దీంతో నాడు పరిశోధకులు ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఫలితంగా అంగస్తంభన సమస్యకు ఆమోదం పొందిన మొట్టమొదటి నోటి మాత్ర అంటూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమెరికా, బ్రిటన్లో viagra మార్కెట్లోకి వచ్చింది. అమ్మకాల్లో చరిత్ర సృష్టించింది.
పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభంలో అధిక రక్తపోటు సమస్యకు చెక్ పెట్టేందుకు ఔషధాలు తయారు చేసే ఫైజర్ సంస్థ sildenafil U K ninety two four eighty అనే ఒక కాంపౌండ్ను పరీక్షిస్తోంది. ఈ సమయంలో ఔషధాన్ని పరీక్షించడానికి స్థానిక యువకులను రిక్రూట్ చేసుకున్నారు. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆ కొత్త ఔషధాన్ని పరీక్షించే ప్రక్రియలో పాల్గొనడానికి ఆ పట్టణంలోని కార్మికులు అంగీకరించారు. ఈ సమయంలో ఈ క్లినికల్ ట్రయల్స్లో పాల్గొనడానికి వచ్చిన యువకులకు U K ninety two four eighty పిల్ను రోజుకు మూడు సార్లు చొప్పున వరుసగా పది రోజుల పాటు వేసుకోవాలని కంపెనీ వాళ్లు చెప్పారు. అందుకు కొంత డబ్బు చెల్లించారు. ఇలా క్లినికల్ ట్రయల్స్లో భాగంగా ఆ డ్రగ్ వల్ల యువకుల్లో ఒక అనూహ్యమైన సైడ్ ఎఫెక్ట్ కనిపించింది. అవును, ఈ డ్రగ్ తీసుకోవడం వల్ల అంగస్తంభన మామూలు కంటే కాస్త ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తోందని వాళ్లు వైద్యులకు తెలిపారు. ఇదే సమయంలో ఇంతకు ముందు కంటే ఎక్కువగా అంగం గట్టిపడినట్లు అనిపించిందని వెల్లడించారు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ ను గమనించిన ఫైజర్ సంస్థ అప్పటికే జరుగుతున్న అధిక రక్తపోటు సంబంధ అధ్యయనంతో పాటు నపుంసకత్వంపై కూడా రీసెర్చ్ చేయడానికి నిధులు సమకూర్చింది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతంలో స్వాంజీలో తమ తదుపరి క్లినికల్ ట్రయల్స్ నిర్వహించే ముందు అంగస్తంభన సమస్యలు ఉన్న రోగులకు ఆస్పత్రిలో పరీక్షలు నిర్వహించింది. ఇలా స్వాంజీలో జరిగిన అధ్యయనంలో ఫైజర్ సంస్థకు పాజిటివ్ ఫలితాలు కనిపించాయి. దీంతో తమ చేతిలో ఉన్న ఔషధం చరిత్ర సృష్టించబోతోందని వారికి త్వరగానే అర్థమైంది. ఈ సమయంలో ఈ పరీక్షల ఫలితాలు ఎంత పాజిటివ్గా ఉన్నాయంటే ట్రయల్స్లో పాల్గొన్న మగవాళ్లు కొందరు వారికి ఇచ్చిన టాబ్లెట్లను కంపెనీకి తిరిగి ఇవ్వడానికి నిరాకరించారు. దాంతో వారు కనుగొన్న డ్రగ్ అంగస్తంభన సమస్యకు చెక్ పెడుతుందని కన్ఫర్మ్ చేసుకున్న ఫైజర్ ఈ మాత్రలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలి అనే విషయంలో తన మార్కెటింగ్ టీంని రంగంలోకి దింపింది. ఈ సమయంలో నపుంసకత్వం అనేది ఒక వ్యక్తిపై ఎంతటి ప్రభావం చూపిస్తుంది, వివాహ సంబంధాలను ఏ స్థాయిలో ప్రభావితం చేస్తుందనే విషయాలను గ్రహించిన ఫైజర్ మార్కెటింగ్ హెడ్ నపుంసకత్వానికి విరుగుడుగా భావిస్తున్న ఈ డ్రగ్ లైంగిక సంబంధాలను చక్కదిద్దగలదనే మెసేజ్ను మార్కెట్లోకి తీసుకెళ్లారు. ఈ సమయంలో అంగస్తంభన సమస్యకు ఆమోదం పొందిన మొట్టమొదటి టాబ్లెట్ అంటూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి ఇరవై ఏడున ఎఫ్డీఏ అప్రూవల్ పొందింది. అనంతరం అమెరికా, బ్రిటన్లో viagra మార్కెట్లోకి వచ్చింది. అలా వచ్చి రాగానే సంచలనాలు సృష్టించిన ఈ డ్రగ్ రెండు వేల ఎనిమిది కల్లా దాదాపు రెండు వందల కోట్ల డాలర్ల వార్షిక విక్రయాలతో ఫార్మా చరిత్రలోనే అత్యంత వేగంగా అమ్ముడవుతున్న డ్రగ్గా రికార్డులకెక్కింది.